నమస్తే, welcome to Anudeep channel. Shaibya Satyakama అనే అతను పిప్పలాద మహర్షిని ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏంటిది? మనుష్యులలో ఎవరైనా మరణం వరకు ఓంకార ధ్యానం చేస్తే దాని వలన అతడు ఏ లోకానికి వెళతాడు అని ప్రశ్న వేశాడు. నార్మల్గా మనకు అష్టాంగ యోగం అని ఉంటుంది. అష్టాంగ యోగంలో మనకి ధ్యానం అనేది ఒక భాగం. అష్టాంగ యోగంలో ఏముంటాయి? యమ, నియమ, ప్రాణాయామ, ఆసన, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. నేను ఈశావాస్య ఉపనిషత్తుల్లో కర్మ సిద్ధాంతంలో చెప్పాను. ఏమని? శ్రవణ, మనన, పూజలు, స్తోత్రాలు, ఆ తరువాత ధ్యానం అని చెప్పాను. ఇక్కడ కూడా అంతే. యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార ఇవన్నీ కూడా అయిపోయాక ఆ తర్వాత ధ్యానంలోకి రావాలి. ఎందుకంటే ధ్యానం అనేది ఎప్పుడు కూడా మొదటి అడుగు కాదు. అయితే యమ నియమాలు అంటే క్రియాస్థాయిలో నిగ్రహించుకోవడం, అంటే మనం చేసేటటువంటి పనుల్లో. ఆసన అంటే శరీరం బలంగా ఉంచడం, శరీరాన్ని బ్యాలెన్సింగ్గా ఉంచడం. ఇప్పుడు యోగా ఆసనాలు చేస్తూ ఉంటారు కదా, అలా. ప్రాణాయామ అంటే శ్వాస మీద నిగ్రహం. ప్రత్యాహార అంటే ఇంద్రియ నిగ్రహం. మన కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఇవన్నీ ఇంద్రియాలు ఉంటాయి కదా, వీటిని నిగ్రహించుకోవడం. మీకు ఇవన్నీ కూడా Kenopanishad తులో చెప్పాను నేను. మనకు సత్వగుణాలు, రజోగుణాలు, తమోగుణాలు ఉంటాయి. ఆ పార్ట్లో నేను మీకు ఇవన్నీ చెప్పాను. మనోనిగ్రహం, ధారణ అంటే మనోనిగ్రహం. ఈ మనోనిగ్రహంతో కలిగి ఉండడం అంటే మనసు స్థిరంగా ఉంచడం. ఇవన్నీ దాటిన తరువాత అప్పుడు ధ్యానంలోకి రావాలి. మీకు ఈశావాస్య ఉపనిషత్తుల్లో కర్మ ఉపాసన గురించి చెప్పాను. కేవలం కర్మని పట్టుకుంటే మోక్షం రాదు, కేవలం ఉపాసనని మాత్రమే పట్టుకుంటే మోక్షం రాదు అని చెప్పాను. కర్మని ఉపాసనని రెండింటిని పట్టుకోవాలి అని చెప్పాను. అయితే ఇప్పుడు ఇక్కడ సత్యకామ ఏమని ప్రశ్నిస్తున్నాడు అంటే, ఎవరైతే మరణం వరకు ఓంకార జపం చేస్తే అతను ఏ లోకానికి వెళ్తాడు అని ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు పిప్పలాద మహర్షి ఏమంటున్నాడు? మనకి ఓంకారంలో 3 మాత్రలు ఉంటాయి. అంటే అకార, ఉకార, మకార అని 3 ఉంటాయి. ఈ 3 కూడా సగుణ బ్రహ్మకి తెలియజేస్తుంది. ఓం అన్న తర్వాత నిశ్శబ్దం వస్తుంది, అంటే ఆగిపోతాం. మళ్ళీ ఇంకోసారి ఓం అంటాం. ఆ గ్యాప్లో ఉండేటటువంటి ఆ నిశ్శబ్దం ఏదైతే ఉందో అది నిర్గుణ పరబ్రహ్మంకి తెలియజేస్తుంది. కాబట్టి ఉపాసన చేసే వ్యక్తి సగుణ బ్రహ్మాన్నైనా ఉపాసన చేయొచ్చు, నిర్గుణ బ్రహ్మాన్నైనా ఉపాసన చేయొచ్చు. ఎవడైతే ఓంకారంలో అకారాన్ని జపం చేస్తూ ఉంటాడో, అంటే ఆ ఆ ఆ ఆ ఇలా ఎవరైతే జపం చేస్తూ ఉంటాడో వాడు మనుష్యలోకాన్నే పొందుతాడు. మనుష్యలోకమే ఎందుకు? ఈ ప్రకృతిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అందులో మనుష్య జన్మ మాత్రమే ఎత్తుతాడు అంటున్నారు. మనుష్య జన్మ కూడా ఎత్తిన తర్వాత అతనికి తపస్సు, ఇంద్రియ నిగ్రహం, మనస్సు స్థిరంగా ఉండడం, శాస్త్రాల మీద నమ్మకం ఉండడం, ఇటువంటి గుణాలతో జన్మిస్తాడు. అటువంటి వాడు మనుష్య జన్మ యొక్క మహిమను అనుభవిస్తూ ఉంటాడు. ఆ తరువాత ఆ జన్మలో అతనుకున్న ఈ శ్రద్ధ, భక్తి వీటి వల్ల అతను మోక్షం పొందేటటువంటి మార్గంలో సులభంగా వెళ్ళగలుగుతాడు. కానీ ఓంకారంలో అకారాన్ని జపం చేసినంత మాత్రాన మోక్షం రాదు. అతను మళ్ళీ మనుష్యలోకం రావాల్సిందే.
అదేవిధంగా ఆ ఊ రెండింటిని జపం చేస్తే అతను చంద్రలోకానికి వెళ్తాడు, అంటే పితృలోకానికి వెళ్తాడు. సామాన్యంగా ఉన్న వ్యక్తి కూడా అక్కడ దేవత అవుతాడు. కానీ ఎంత దేవత అయినా మళ్ళీ జన్మించాల్సిందే. అందుకే మనం పితృకార్యాలు, శ్రాద్ధకర్మలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఉపాసన మాత్రమే మోక్షం ఇవ్వదు, జ్ఞానం మాత్రమే మోక్షాన్ని ప్రసాదిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ తరువాత ఎవడైతే మూడు మాత్రల్ని కలిపి చేస్తాడో, అంటే ఆ ఊ మా ఓం అని ఎవడైతే జపం చేస్తాడో అతను సూర్యలోకానికి వెళ్తాడు, అంటే బ్రహ్మలోకానికి వెళ్తాడు. అతను చేసిన పాపాలన్నీ నాశనం అవుతాయి. కాబట్టి ఈ మూడు లోకాల్లో కూడా బ్రహ్మలోకం అనేది శ్రేష్టమైనది. అక్కడ ఆ బ్రహ్మలోకంలో కూడా అతను జ్ఞానాన్ని అనుసరించి మోక్షాన్ని పొందగలిగే అవకాశం కూడా ఉంది. అలాగే జాగృత, స్వప్న, సుషుప్తి కూడా ఈ అకార ఉకార మకారాలతోటే ఉంటుందన్నమాట. కానీ మనము తుర్యానికి వెళ్ళాలి. చెప్పాను, తుర్యం అనేది చివర సమాధి స్థితి. కాబట్టి ఈ ఓంకార జపం ఎవడైతే చేస్తాడో నాయన, అతను వివిధమైన లోకాలు పొందుతాడు, అదేవిధంగా మళ్ళీ జన్మిస్తాడు. ఓం అనేది చివరిది కాదు, ఓం అనేది లక్ష్యం కాదు, ఓం అనేది ఆలంబనం మాత్రమే. దాన్ని పట్టుకొని నువ్వు సాధన చెయ్యి అని చెప్పడానికే కానీ ఓం అనేది ముక్తినివ్వదు. అది కేవలం ఆలంబనం మాత్రమే, అదే లక్ష్యం కాదు. దీనితో మనకు 5 ప్రశ్నలు అయిపోయినాయి. చివరిది ఆరో ప్రశ్న ఒకటి ఉంది, అది మహా అద్భుతం. ఈ 5 ప్రశ్నలు ఒక లెక్క, ఆ ఆరో ప్రశ్న ఒక లెక్క. అది కొంచెం పెద్ద కాన్సెప్ట్. ఆరో ప్రశ్న ఏంటో మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.